ఇక స్టార్ హీరో యష్ కెరీర్లో పంతొమ్మిదవ సినిమాగా టాక్సిక్ అనే మూవీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక కేవీఎన్ సంస్థ భారీ స్థాయిలో నిర్మిస్తున్న ఈ సినిమాకు మలయాళ దర్శకురాలు గీతా మోహన్ దాస్ డైరెక్షన్ చేయబోతున్నారు. ఇక భారీ స్థాయిలో షూటింగ్ జరుపుకుంటున్న ఈ మూవీ నుంచి క్రేజీ న్యూస్ ఒకటి వినిపిస్తోంది. ఇక అదేమిటంటే ఈ సినిమాలో ఇద్దరు స్టార్ హీరోయిన్స్ యష్కి జోడీగా నటిస్తున్నట్లు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఇక దాంతో లేటెస్ట్గా ఈ సినిమా ప్రొడక్షన్ హౌస్ స్పందించింది. ఇక టాక్సిక్ మూవీ కోసం మీ ఇంట్రెస్ట్ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ సినిమాలో నటించే నటీనటుల విషయంలో కొన్ని రోజులుగా అనేక వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తూ ఉన్నాయి. ఇక వాటికి ఎలాంటి ఆధారాలు లేవు. ఇలాంటి ఊహాగానాలను నమ్మొద్దని ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక టాక్సిక్ మూవీకి సంబంధించిన నటీనటుల విషయంలో ఇప్పటికే దాదాపు పూర్తయింది. త్వరలోనే అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేస్తాం. ఇక ఈ కథకు జీవం పోయడానికి చిత్ర బృందం అంతా సిద్ధమవుతోంది. మా అధికారిక ప్రకటన కోసం వేచి ఉండాలని కోరుకుంటున్నాం అని మూవీ యూనిట్ వెల్లడించింది. అయితే ఈ సినిమాలో యష్కి జోడీగా కియారా అద్వానీ, సలార్ మూవీతో హిట్ కొట్టి మంచి ఊపులో ఉన్న శృతి హాసన్ పేర్లు వినిపిస్తున్నాయి. ఇక వీళ్లే కాకుండా సాయి పల్లవి, కరీనా కపూర్ల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే శృతి హాసన్ ఒప్పుకున్నట్లు కూడా టాక్ వినిపిస్తుంది. ఇక వీటి గురించి ప్రొడక్షన్ హౌస్ స్పందించడంతో ఈ వార్తలకు చెక్ పడింది. ఇక రీసెంట్ గా రిలీజ్ చేసిన గ్లింప్స్ సినిమాపై ఉన్న అంచనాలను భారీగా పెంచేసింది. ఇక ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదున ఈ చిత్రాన్ని విడుదల చేయనున్నట్లు ఈ వీడియోలో తెలిపారు. ఈ ఒక్క వీడియో సినిమాపై ఇప్పటి నుండే భారీ అంచనాలను పెంచేసింది. ఇక కేజీఎఫ్ తర్వాత యష్ నుండి వస్తున్న ఈ సినిమా ఎన్ని కొత్త రికార్డులు క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి. సో ఫ్రెండ్స్, మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు మరెన్నో మూవీ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళడానికి ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్.
ఇక మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.
మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మాకు మరిన్ని మూవీ Updates చేయడానికి.
Thanks for watching.